హలో నమస్తే, మీరు చూస్తున్నది వైఆర్ ఫైవ్ న్యూస్. నేను మీ రామాంజీ. అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా అమరావతి నగర్ అంగన్వాడీ సెంటర్ టూ, కర్నూలు జిల్లా ఆదోని. రాత్రయిందంటే మందు బాబులకు ఇది ఒక అడ్డా. ఇక్కడే తినడం, తాగడం, ఇక్కడే దొర్లడం, తాగిన మందు బాటిల్ను పగలగొట్టడం పరిపాటి అయింది. అంగన్వాడీకి ఇరువైపులా కాంపౌండ్ లేనందున అమరావతి నగర్ కాలనీ ఆకతాయిలు అక్కడే అంగన్వాడీ కేంద్రం మెట్ల మీదనే మల విసర్జన చేయటం, తద్వారా పందులు రాత్రి పగలు తేడా లేకుండా స్వైర విహారం చేయటం పరిపాటిగా మారింది. తద్వారా పిల్లలు భయభ్రాంతులకు గురి అవుతున్నారు. పిల్లల మీదకి పందులు ఎగబడుతున్నాయి. అంగన్వాడీ కేంద్రానికి పిల్లల్ని పంపించాలంటేనే తల్లులు పిల్లలు భయభ్రాంతులకు గురవుతున్నారు. దీనికి తోడు అంగన్వాడీకి నీటి సౌకర్యం పూర్తిగా లేదు. ఎక్కడో వేరే చోటికి వెళ్ళి నీరు తెచ్చుకోవాల్సిన అవసరం వస్తుంది. ముఖ్యంగా అమరావతి నగర్ కౌన్సిలర్ వెల్లాల లలితమ్మ జోక్యం చేసుకొని తక్షణమే అంగన్వాడీ సెంటర్కి ప్రహరీ గోడ నిర్మించాలని మరియు వాటర్ పైప్లైన్ ద్వారా అంగన్వాడీ సెంటర్కి నీటి సౌకర్యం కల్పించేలాగా చర్యలు తీసుకోవాలని అంగన్వాడీ సెంటర్ టీచర్, అంగన్వాడీ ఆయా మరియు అంగన్వాడీకి వస్తున్న పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు ప్రభుత్వాన్ని, అధికారులని వేడుకున్నారు.
దాతలు మాకు ట్యాప్ వేపిస్తే బాగుంటుందని అనుకుంటాము. తర్వాత రోడ్డు మేడం, రోడ్డు, కాంపౌండు దయదలిచి మా స్కూల్కి ఎవరన్నా దాతలు చేస్తే బాగుంటుందని ఆశపడుతున్నాం మేడం. మళ్ళీ వేరే కౌన్సిలర్ కానీ లలితమ్మ మేడం కూడా కొంచెం ఆలోచించి మా స్కూల్ పైన దృష్టి పెట్టి ఆమె కూడా ఏమన్నా సాయం చేసి ఒకవేళ కాంపౌండ్కి అభివృద్ధి చేస్తే అట్లా దృష్టిలో ఉంచుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాం మేడం.
మీ
మా.
నైట్ పూట అయితే కానీ అందరు తాగాకొస్తారు మొగోళ్ళందరూ. మా రెండు సంవత్సరాలు ఈడ వచ్చి తాగాకొస్తారు.
హ్మ్.
చెప్పినా చెప్పినా కూడా పోయలేరు. పోతాం లేక పోతాం లేక అంటారు, కూర్చుంటారు, తాగుతారు. మందు బాటిల్, కుర్కుర ప్యాకెట్లు అన్నీ ఈడే పారేసిపోతారు.
ఆదివారం వచ్చేసరికి అయిపోయి ఇక్కడే ఇంకా తాగేది.
ఇక్కడే ఇంక తాగేది. పొద్దున్న పొద్దున్న రాత్రి చెప్తాము పోతాం పోతాం అంటారు. తాగి అన్ని అన్ని కుర్కుర ప్యాకెట్లు అవి ఇవన్నీ పాడేసి పోయింటారు.
హ్మ్.
పొద్దున్న లేచి చూసి ఇవన్నీ అయింటాయి.
హ్మ్.
ఇవన్నీ ఉంటాయి. చెప్పి చెప్పి అసలు మూడు సంవత్సరాలు మా మీటికి వచ్చేసి మళ్ళీ వాళ్ళకే తెలియాల, గవర్నమెంట్ బడి కదా, చిన్న పిల్లలు చదువుకుంటారు ఎట్లా ఏమని వాళ్ళకే తెలియాల. నేనేమంటున్నా, కంపౌండ్ గేటు ఉంటే ఎవరు వచ్చేలేరు కదా.
ఎవరు వచ్చేలేరు.
మేడం బీగాలు వేసుకుంటుంది పోతుంది, వాళ్ళే వచ్చి తెరాలా, వాళ్ళే వచ్చి ఇది చేయాల, ఎవరు రారు ఇంకా అని నేను అనుకుంటున్నాను మేడం.
పేరేమ్మా?
నా పేరు బి షాహీన్.
చెప్పమ్మా, ఇక్కడ నీకేమి?
ఇక్కడ అంగన్వాడీ చాలా బాగుంది. ఆయమ్మ కూడా చాలా పిల్లలు బాగా చూసుకుంటారు, చాలా వంట బాగా చేస్తారు. నేను నలుగురు పిల్లల్ని ప్రెగ్నెన్సీ ఉన్నప్పటి నుంచి ఇప్పటిదాకా నా పిల్లలు నలుగురు ఇక్కడే వచ్చినారు మేడం.
ఉమ్.
నలుగురు పిల్లలు ఇక్కడ బడి నుంచి పెద్ద పెద్ద స్కూల్కి వెళ్ళినారు. ఇక్కడ స్కూల్ చాలా బాగుంది. ఏమంటే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. నిన్న కూడా నేను ఈరోజు పొద్దున్నే మేడం స్కూల్కి పిల్లలు వస్తే కుక్కలు పైన వచ్చింది, అసలు గేట్ తెరిచి పెట్టింది మేడం వాకిలి.
ఉమ్.
కుక్కలు వస్తే నాన్నే తోలిచ్చి మరి లోపల కూర్చోబెట్టి పోయింది మేడం. పందులు కూడా వచ్చిపోయినారు మేడం ఇక్కడ. పందులు కూడా పందులు కూడా వస్తున్నారు.
ఉమ్.
అయితే ఇక్కడ లెట్రిన్ భలే కూర్చుంటారు మేడం. మా మేడం చెప్పేది ఏం లేదు, మేము కూడా చాలాసార్లు చూసినాం. ఇక్కడ ఇది మెట్ల పక్కనే కూర్చొని పోతారు మేడం ఉదయాన్నే. ఇంకా వాళ్ళు కూడా ఏం చేస్తారు, ఇంకా వచ్చేదే పది స్కూల్ తెరిచే టైంకి వస్తారు. అది వాళ్ళు వచ్చే టైంకి ఇది చేసి వెళ్ళిపోతారు వాళ్ళు అంతే.
ఉమ్. నీ పేరమ్మా?
షాహీన్.
అసలు వచ్చే కూడా చాలా ఇబ్బంది అవుతుంది పిల్లలకి.
ఉమ్.
నీవే చెప్పాలా?
చిన్న పిల్లలు ఉన్నారని కూడా లేకున్నట్లు పెద్ద పెద్దోళ్ళు ప్రెగ్నెంట్ వస్తారు, చిన్న పిల్లలు వస్తారు, మొగోళ్ళు వచ్చి అట్లే బడి పక్కనే బాత్రూమ్ కూర్చొని పోతారు. మేము చెప్తాము ఇక్కడ ఇంటి పక్కనే ఉన్నాము చెప్తే కూడా చెప్పినప్పుడు ఒకటే ఇది చేస్తారు. మళ్ళీ నైట్ పూట వచ్చి కాసి కూర్చొని పోతారు. కిటికీలు తెరిచేయలేదు అసలు. కిటికీలు తెరిచే అంత వాసన వస్తుంది.
ఉమ్.
గబ్బు వాసన.
కిటికీలు చేసుకొని చేస్తారు. ఎంత చెప్పినా కూడా చెవులకి వేసుకోరు. మీరే కొద్దిగా చెప్పండి. పందు పందులు వస్తాయి, కుక్కలు వస్తాయి బడి దగ్గరికి. చిన్న చిన్న పిల్లలు తిరుగుతుంటారు, కుక్కలు అరస్తారు, భయపడతారు పిల్లలు. కంపౌండ్ ఉంటే బాగుంటుంది అని పిల్లలు కంపౌండ్ పెట్టించి గేటు పెట్టిస్తే కంపౌండ్ కావాలా కుళాయి కావాలా?
ఉమ్.
నీళ్ళు పిల్లలకి బాటిల్లో ఇచ్చి పంపిస్తాము మేము.
కంపౌండ్ కుళాయి
ఆ.
ఆ బాటిల్లో నీళ్ళు ఎంతసేపు ఉంటాయి?
ఆ.
అన్నం తిన్నప్పుడు మూడు గంటల వరకు ఉంటారు పిల్లలు, కొంచెం తలకలు అయిపోతారు. మరి ఇంకా కుళాయి ఉంటే బాగుంటుందని అనుకుంటున్నాం.
నీ పేరమ్మా?
నా పేరు రాణి.
మేడం, ఇక్కడ బైర్లు ఎక్కువ ఉండే కోసం మీ అంగన్వాడీ చుట్టూ ఉదయం పూట అందరూ బహిర్భూమికి కూడా వస్తున్నారంట. ఇక్కడ చాలామంది నాకు కంప్లైంట్ చేసినారు ఈ కాలనీ వాళ్ళు, పిల్లల మీదకి పందులు వస్తున్నాయంట మేడం.
హ్మ్. అవును. వస్తున్నాయి.
అవును మేడం.
మరి మీరు ఏమైనా చర్య తీసుకోవాలి కదా మేడం. అట్లా అవును అంటే ఎట్లా మేడం?
అడిగినాం మేడం. ఇంతకుముందు కమిషనర్ సార్‌ని అడిగినాము.
ఆ.
ఆహ్, మరి తర్వాత మన సర్పంచ్ వాళ్ళని కూడా ఇంతకుముందు ఆమె లలితమ్మ వాళ్ళని కూడా మేము అడిగినాము.
కౌన్సిలర్.
కౌన్సిలర్ లలితమ్మ కూడా మేడంను కూడా మేము అడిగినాము.
ఉమ్.
కానీ ఎవరు ఏం పట్టించుకోలేదు మేడం. మాకు కాంపౌండ్ కావాలని అడిగినాము. ఇంక అడగ మాకసలు బాత్రూమ్ కూడా లేదు మేడం. ఇద్దరు లేడీస్ ఉంటే మాకు బాత్రూమ్ కూడా లేకుండే.
ఇక్కడ వచ్చి ఎవరైతే బహిర్భూమికి వస్తారో వాళ్ళకి చెప్తున్నారా మీరు?
చెప్తున్నాం మేడం ప్రతిరోజు. కానీ మేము ఉదయం వచ్చేపటికి చాలా మంది చేసిపోతారు మేడం.
అంటే మార్నింగ్ వచ్చి కూర్చుని.
అంత చుట్టుపక్కల ఇక్కడే కిటికీ పక్కలనే చేస్తారు.
ఉమ్.
కిటికీ పక్కలనే చేస్తారు. వాసన పిల్లలకు మేము గడి పెట్టుకొనే పిల్లల్ని చూసుకోవాలా.
ఉమ్.
బయటకి ఇడిస్తే మేము పందులు, కుక్కలు కుక్కలు మీదకి ఎగబడుతున్నాయి. దాదాపు ఒక పది కుక్కలు ఉన్నాయి ఇప్పుడు స్కూల్ ముందు, మీదకి ఎగబడుతున్నాయి.
అద్-
పిల్లలకి మీదకి మొన్న నేను మొన్న ఎగబడినాయి. శనివారం అయితే గానీ ఇట్లా కుప్పలు కుప్పలు ఎగబడినాయి పిల్లల మీదకి.
అదే ఏ ఏ మీరు చెప్పిన వాళ్ళు వాళ్ళు చెప్పారు మాకు, అందుకే ఈరోజు మిమ్మల్ని కలిసి మాట్లాడిద్దామని వచ్చాము.
అవును. హ్మ్.
ఇంకా ఏం సమస్యలు ఉన్నాయి మీకు?
మాకైతే చాలా చాలా సమస్యలు మేడం. మాకు టాప్ ట్యాప్ లేదు, నీళ్ళకి ఇబ్బంది పడుతున్నాము వంట చేసుకోవడానికి.
హ్మ్.
ఎవరింట్లోకి పోయినా ఇడుసురు, మాకు నీళ్ళు మేము పట్టేంత వరకు మేము భయము అంటున్నారు. ఇంక చాలా దూరం ఇండ్లు దూరం ఉన్నాయి మా స్కూల్కి. ఏ ఇండ్లు దగ్గరలో ఒక్క ఇల్లు ఒకటే దగ్గర ఉంది. వాళ్ళు పట్టుకున్న తర్వాత నీళ్ళు వస్తే ఇడుస్తారు, లేకపోతే లేదు. నీళ్ళ సమస్య ఉంది మేడం. తర్వాత ఈ పందులు, కుక్కలు ఎక్కువ సమస్య ఉంది. దాదాపు మేడం నా ముప్పై ఐదు మంది నలభై మంది దగ్గర పిల్లలు వస్తారు మేడం. ఒక్కొక్క రోజు ముప్పై, ఒక్కొక్క రోజు ముప్పై ఐదు, నలభై అట్లా వస్తూనే ఉంటారు మేడం పిల్లలు.
హ్మ్.
స్ట్రెంత్ ఎక్కువ ఉంది, కాంపౌండ్ ఉంటే బాగుంటే మా పిల్లలు బయటికి పోకుండా మేము కూడా చూసుకుంటాం కదా మేడం.
హ్మ్.
ఇట్లా మేము ఏదో ఒక పనిలో కొంచెం ఫోటోలు దించేదో, మన ఎఫ్ఆర్ఎస్ ఉంది కదా మేడం, అది దించేదో సరుకులు ఇచ్చేదో అట్లా చేసినప్పుడు పిల్లలు కింద పడిన రోజు ఎన్నో ఉన్నాయి మేడం.
అవును. హ్మ్.
అట్లా చాలా ఇబ్బందులు మేడం కొన్ని జరుగుతున్నాయి. చాలా మేడం వాళ్ళకి వర్షం వస్తే రావడానికి లేదు మేడం, పిల్లలకి రావడానికి లేదు. ఇంకా మా హెల్పర్ అయితే ఆ పాపకి హ్యాండిక్యాప్డ్ మేడం. ఆ పాప రావడానికి ఎన్నోసార్లు కిందకి పడింది, కాళ్ళు ఇరి కాళ్ళు డోకుపోయినట్టు అవన్నీ చూపించింది. కాకపోతే తప్పనిసరి పరిస్థితుల్లో చేయాల్సి వస్తుంది డ్యూటీలో. ఇంకా ఆ పాపదైతే అట్లా ఉంది. వర్షం వస్తే రోడ్డే కాదు మేడం, అంత గలీజ్గా ఉంటుంది. రోడ్ ఎంబడి అక్కడి నుండి స్టార్ట్ ఇక్కడ వరకు కూర్చుంటారు బాత్రూమ్కి. వర్షం వచ్చిందంటే బాత్రూమ్కి ఆ మూల నుంచి ఇక్కడ వరకు కూర్చునేదే. ఇంకా ఇంకా ముక్కు ఇట్లా పెట్టుకొని రావాల.
హ్మ్.
ఆ పిల్లలు అయితే దాంట్లో పడతారో తెలియదు, ఆ గుంతలో పడతారో తెలియదు అన్నట్టు ఉంది మేడం ఇక్కడైతే పరిస్థితి.
పిల్లలకి కూడా అట్లా ఉండడం వల్ల వ్యాధులు ప్రజ ఆహా!
వస్తాయి మేడం మళ్ళా పడుతున్నాము. కాకపోతే ఎవరు అంగన్వాడి కదా మేడం, ఎవరు పట్టించుకోరు. పెద్ద స్కూళ్ళకైతే అందరూ చేస్తారు. అడిగినాము అందరికీ కుళాయి వేపియండి, మాకు కుళాయి వేపియండి అని. కరెంటు లేకుండా కరెంట్ అడిగితే ఇంతకుముందు కరెంట్ లేదు సార్. పిల్లలను చూసి ఆయన ఇంతమంది పిల్లలు ఉన్నారు సరిగా అంటే అప్పటికి మేడం బండ్లు అన్నీ ఇట్లా కుసపడిపోయిండే.
హ్మ్. హ్మ్.
ఆ ఆ బండ్లు కూడా అన్నీ కుసపడిపోయిండే. బయట కూడా ప్రెగ్నెంట్ వాళ్ళు ఎక్కేది ఆయన చూసి, వాళ్ళు వచ్చిపోయేది చూసి అంత ఇంత ఘోరంగా ఉంది అంగన్వాడి, పిల్లలు చూసి ఇంతమంది ఉన్నారని చెప్పేసి ఇప్పటికి ఒక రకంగా ఒక దారికి తీసుకొచ్చినాడు మేడం స్కూల్ని ఆయన కమిషనర్ సారు. దాతలు మాకు ట్యాప్ వేపిస్తే బాగుంటుందని అనుకుంటాము. తర్వాత రోడ్డు మేడం, రోడ్డు కాంపౌండు దయదలిచి మా స్కూల్కి ఎవరన్నా దాతలు చేస్తే బాగుంటుందని ఆశపడుతున్నాం మేడం. మళ్ళీ ఏరియా కౌన్సిలర్ కానీ లలితమ్మ మేడం కూడా కొంచెం ఆలోచించి మా స్కూల్ పైన దృష్టి పెట్టి ఆమె కూడా ఏమన్నా సాయం చేసి ఒకళ్ళు కాంపౌండ్కి అభివృద్ధి చేస్తే అట్లా దృష్టిలో ఉంచుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాం మేడం.
మీ పేరు?
మా మేడం నా పేరు B Shyamalatha madam, B Shyamalatha, Nagar madam, నూట ఏడు మేడం, సెంటర్ నెంబరు నూట ఏడు మేడం.
నీ పేరు చెప్పమ్మా.